డియర్ ఫార్మర్స్, ఈరోజు తేదీ మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మనము మామనూరు విలేజ్, ఆ వరంగల్ జిల్లా మామనూరు విలేజ్లో రైతు నారాయణ గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడినిచ్చు హైబ్రిడ్, సరికొత్త hybrid K S P one eight double six పచ్చ కాకర సాగు చేయడం జరిగింది. ప్రజెంట్ పది నుంచి పది పదకొండు కోతల వరకు కంప్లీట్ చేసిండు. తర్వాత రెండోది ఏంటంటే దీంట్లో ముఖ్యంగా ఇంతకుముందు సార్ వేరే అదర్ కంపెనీ సాగు చేసిండు. ఈసారి మనకు కొత్తగా ఉంది సార్, బాగుంది వెరైటీ అని చెప్తే సాగు చేయడం జరిగింది. మనము రైతు మాటల్లో విందాం ఎలా ఉందో. సార్ నమస్తే సార్, ఆ, ఎట్లా అనిపించింది sir K S P one eight double six కలష్ వారు?
సార్ నమస్తే sir. నేను పోయిన సంవత్సరం వేరే వేరే విత్తనం పెట్టాను సార్.
ఉమ్.
అది మామూలుగా ఉన్నదంటే ఈ బో- అది చిన్న ఉన్నది, దాని మీద గడుసులు తక్కువ ఉన్నది.
ఉమ్.
ఇది దాని మీద మెరుగున్నది సార్. ఇది మన మార్కెట్లో పోగానే ఈ కాయ ఇమ్మీడియట్లు పోతాను, పది రూపాయలు రేట్ ఎక్కువ పెట్టి కొంటాను.
మనకి ఉమ్.
ఆ, ఇది ఇప్పటికీ నేను ఇప్పటికీ పది కోతలు కోసిన.
మనకి గర్జలు ఎక్కువ ఉన్నాయి, కాయ నిండు దాకా ప- నిండు పచ్చగున్నది. ఉమ్.
ఆ,
దానికి దీనికి దిగుబడి సార్,
దిగుబడి కూడా బాగానే ఉన్నది.
ఇది దిగుబడి ఎక్కువ ఉంది.
దిగుబడి బాగానే ఉన్నది, కాయ షైనింగ్ బాగున్నది, దాని మీద మెరుగున్నది. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇదే పెడదామని నా ఆలోచన.
K S P one eight double six కలష్ వారి కేఎస్పి వన్ ఎయిట్ చూడండి.
ఆ, చేసుకోవాలి. ఉమ్.
అంటే మామూలుగా మొన్న రీసెంట్ తుఫాను మోంతా మోంతా తుఫాన్కి భారీ క్రాప్ ఉండడం వల్ల అడ్డం పడిపోయింది.
వర్షానికి కొంచెం అడ్డం పడ్డది.
ఈ రోజే కొంచెం అంతా సార్ సెట్ చేసిండు. మొన్న అంతా నీళ్ళ నాని ఉన్నది ఇదంతా ఆకంతా, ఈ రోజు అంతా సెట్ చేస్తున్నాడు. అయినా కూడా చూడండి మళ్ళీ కొత్త చిగుర్లు బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది. మెయిన్ ఏంటంటే ఎక్కువ బ్రాంచెస్ ఉంటుంది, లీఫ్ టు లీఫ్ ఫ్రూట్ ఉంది మనకి, కాబట్టి మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ మార్కెట్లో కూడా మనకి ఏంటంటే బయ్యర్స్ కు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే స్పైన్స్ స్పైన్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనకి కాయ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. తర్వాత కాయ నిండుదనంతో పచ్చగా ఉంది కొసదాకా, దానివల్ల మనకి మార్కెట్లో మిగతా రకాలకి రేట్ హైయెస్ట్ రేట్ వస్తుంది.
మార్కెట్ రేటు కూడా హైయెస్ట్ రేట్ నాకు యాభై రూపాయలు
అంటే మిగతా వాటికి దీనికి పోగానే కొనుక్కుంటున్నారు బయ్యర్స్, ఎందుకంటే ఇది తొందరగా సేల్ అవుతుంది వాళ్ళకి.
సార్. దానికి దీనికి నాకు కవర్కు యాభై రూపాయలు ఎక్కించుకుంటాను. అది ఐదు వందలు అంటే మన ఆరు వందలు కొంటాను, వంద రూపాయలు ఎక్కువ.
వంద రూపాయలు డిఫరెన్స్ పడుతుంది మనకి, మనకే ఎక్కువ పడుతుంది K S P one hundred.
ఉమ్, పది రూపాయలు.
So రైతు సోదరులందరూ ఈ పచ్చకాకర సాగు చేద్దాం అనుకునే వాళ్ళు ఈ ఖచ్చితంగా K S P one eight double six సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని మా కలష్ సీడ్స్ company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.